ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మనము ఈ వీడియోలో మాఘమాసంలో వచ్చే పౌర్ణమి తిథి గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘమాసం పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని పిలుస్తాం. దీన్ని మహామాఘి అని అంటారు. ఈ పౌర్ణమి తిథి మనము రేపు అనగా బుధవారం పన్నెండవ తారీఖు రోజున జరుపుకోబోతున్నాం. ఈ పౌర్ణమి తిథి రోజున చేసే స్నాన దాన జపతపాదులకు విశేషమైన పుణ్యఫలితం కలుగుతుందని చెబుతారు. మాఘమాసం అంటేనే స్నానానికి ఎంతో విశేషమైంది. మాఘమాసం పౌర్ణమి రోజున చేసే నది స్నానానికి మరింత విశేషమైందిగా మనకి పురాణాల్లో చెప్పబడింది. ఈ రోజున దేవతలంతా తమ శక్తిని నదిలో దాచి ఉంచుతారని చెబుతారు. అందుకే ఈ రోజున చేసే నది స్నానానికి విశేషమైన ఫలితం కలుగుతుందని చెబుతారు. మాఘమాసం అంతా కూడా నదీ స్నానం చేయలేని వారు ఈ మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయడం ద్వారా మా నెలంతా చేసిన పుణ్యఫలితం కలుగుతుంది. ఈ రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానాది నిత్యకర్మలు ముగించుకుని శివారాధన చేయడం, విష్ణు ఆరాధన చేయడం, శివాలయ దర్శనం, విష్ణు ఆలయ దర్శనం ఎంతో విశేషమైన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ఈ రోజున లక్ష్మీనారాయణను ఆరాధించడం ద్వారా విశేషమైన ఫలితాలు కలుగుతాయని చెప్ లలితాదేవి చిదాగ్నిలో నుండి ఈ రోజునే అంటే మాఘ పౌర్ణమి రోజున ఉద్భవించినట్లుగా పురాణాల్లో చెప్పబడింది. అందుకే ఈ రోజున మనము లలితా జయంతిని పురస్కరించుకుంటాం. లలితా అమ్మవారిని ఈ రోజు ఆరాధన చేయడం ద్వారా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ రోజున చంద్రోదయం సమయంలో వెన్నెల పారాయణం చేయడం, అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదించడం ద్వారా ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని చెబుతారు. లలితాదేవి యొక్క జననం గురించి, లలితా సహస్రనామ పారాయణం వల్ల కలిగే ప్రయోజనాల గురించి నేను వీడియోనైతే పోస్ట్ చేశానండి. ఆ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. అందరికీ ఆ పరమేశ్వరుడు, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమః.